హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను స్టోరీ ఇవ్వగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది మీకు. స్టోరీస్ ముందు ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. హరీష్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయాక జాను మెల్లిగా వాళ్ళ రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి షాక్తో అలానే చూస్తూ ఉంది ఆ రూమ్ డెకరేషన్ అంతా చూసి. కృష్ణ కూడా ఆమె వెనకాల వచ్చి జానుని వెనక నుండి హత్తుకొని ఆమె భుజంపై ఆమె భుజం పైన అతడి గడ్డం ఆనించి తను కూడా నవ్వుతూ ఆ రూమ్ చూస్తూ బాగుంది కదా అన్నాడు నవ్వుతూ. అంది జాను. అంతే, అసలు ఆమెకు మాటలు వస్తాయి కదా. ఆ రూమ్ చూస్తూ ఉంటే ఇంకా ఆగలేకపోతున్నానే, త్వరగా రెడీ అవ్వవే అన్నాడు కృష్ణ ఆమె మెడ వంపుల్లో ముద్దాడుతూ. అతడి పనులకి ఆమె ఒంట్లో వణుకు స్టార్ట్ అయ్యింది. ఇంతకు ముందు ఎంత దగ్గరగా వచ్చినా లేని భయం ఇప్పుడు ఆ గదిని చూస్తుంటే ఆమె ఒంట్లో భయం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళ కలయిక జరగబోతుంది. అది తలుచుకుంటే ప్రతి ఆడపిల్లలో సహజంగా ఉండే భయం ఆమెలో కూడా పుడుతుంది. జానుగా అన్నాడు కృష్ణ ఆమె ఒంటి స్మెల్ పీల్చుతూ. హా కన్నా అంది జాను మెల్లిగా. భయపడకే, నువ్విప్పుడే భయపడితే ఎలా? డిన్నర్ చేసి ఫ్రెష్ అయి రెడీ అవ్వు, ఓకేనా అన్నాడు ఆమె భయాన్ని తగ్గిస్తూ. నువ్వు కూడా తిను కన్నా అంది జాను. ముందు నువ్వు ఫ్రెష్ అయి రాపోవే, నేను తింటాను కానీ అని జానుని వేరే రూమ్కి పంపించాడు. అందులోనే ఆమె డ్రెస్సులు కూడా ఉన్నాయి అని చెప్పి. ఆ రూమ్లోకి వెళ్ళేసరికి అందులో వైట్ కలర్ శారీ, దానికి తగ్గ జ్యువెలరీ ఇంకా పువ్వులు ఉన్నాయి. వామ్మో, వీడేంటి అన్నీ ఇంత కరెక్ట్గా షాపింగ్ చేశాడు అనుకుంటూ ఆ చీరని ఓసారి చూసి హత్తుకొని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఆ లైట్ వెయిట్ శారీని కట్టుకొని వన్ స్టెప్ కొంగు వేసుకొని హెయిర్ లీవ్ చేసుకొని అందులో ఐదు మూరల మల్లెలు తురిమి నుదుటిన బొట్టు, దాని కింద కాస్త కుంకుమ, పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని గట్టిగా ఒకసారి ఊపిరి తీసుకొని వదిలి బయటకి వచ్చింది. కృష్ణ హాల్లో లేకపోవడంతో రూమ్లోనే ఫ్రెష్ అవుతున్నాడు అనుకొని అక్కడే నిలబడింది. అప్పుడే తన మొబైల్ రింగ్ అవడంతో ఇప్పుడెవరు చేస్తున్నారా అని ఫోన్ చూసింది. హరీష్ వైఫ్ స్వప్న కాల్ చేస్తూ ఉంది అప్పుడే జానుకి. హాయ్ వదిన అంది జాను ఫోన్ లిఫ్ట్ చేసి. హాయ్ జాను, కంగ్రాచులేషన్స్, ఇప్పుడే హరీష్ చెప్పారు మ్యారేజ్ అయిందంట కదా మీకు అంది స్వప్న. అవును వదిన అంది జాను. ఓకే ఓకే, కాస్త మీ గదికి వెళ్లే ముందు పాలు కూడా తీసుకువెళ్ళు, అంతా ఓకే కదా నీకక్కడ అని అడిగింది స్వప్న. హా వదిన, కాస్త కంగారుగా ఉంది కానీ అని చెప్పింది జాను. ఓయ్, పెళ్ళైపోయింది, ఇంకా భయం ఎందుకు? ఇది కూడా అయిపోతే ఇక ఏ భయం ఉండదు. కానీ కాస్త ఆ కంగారు భయం తగ్గించుకొని మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు, ఓకేనా? ఆల్ the best అంది స్వప్న.
హాహా ఓకే వదినా అని జాను తన కంగారు కాస్త తగ్గించుకొని కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసుకొని ఒక గ్లాస్లో పోసుకొని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది డోర్ ఓపెన్ చేసి. అప్పుడే కృష్ణ జానుని చూసి ఆమె దగ్గరికి నడిచాడు. కృష్ణ ఆమె దగ్గరికి వస్తూ ఉంటే ఎప్పుడూ లేని కలవరం ఆమె మదిలో రేగింది. ఓయ్ ఆ భయం కాస్త తగ్గించవే అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి జాను పక్కన కూర్చున్నాడు కృష్ణ. ఏమోరా కాస్త భయంగా ఇంకా టెన్షన్గా ఉంది కన్నా అంటూ ఆమె చేతిలోని పాల గ్లాస్ అతడి ముందు ఉంచింది. కృష్ణ అది అందుకొని ముందు ఆమె పెదాల దగ్గర పెట్టడంతో జాను కొన్ని తాగి కృష్ణకి కూడా ఇచ్చింది. కృష్ణ మిగిలిన పాలు తాగి బెడ్ మీద వాలి మెల్లిగా జానుని అతడి పక్కకి లాక్కున్నాడు. జాను వెళ్ళి కృష్ణ ఎద మీద వాలి అతడి చుట్టూ చేయి వేసింది. ఆమె భయం తగ్గాలి అని కాసేపు ఆమె ఫ్రీ అయ్యేవరకి కృష్ణ ఏం అనలేదు. జాను. హా కన్నా. ఇన్నేళ్ల మన దూరం ఇవాళ దగ్గర కాబోతూ ఉందే అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలకు జాను చిన్నగా సిగ్గుపడి హా కన్నా అంది. ఈ టైం కోసం ఎన్నాళ్ళ నుండి వెయిట్ చేస్తూ ఉన్నానో తెలుసా? ఇప్పుడు ఆ టైం వచ్చేసిందే అంటూ జాను వైపుకి తిరిగాడు కృష్ణ. ఆమె చెంప మీద చేయి వేసి సూటిగా జాను కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు కృష్ణ. ఏంట్రా అని కళ్ళు ఎగరేసింది జాను. వద్దంటూ ఆపే నీ మాటలు, కావాలి అంటూ చూసే నీ చూపులు, నువ్వు పడే సిగ్గుకి సిద్ధమయ్యే నాలోని ఉద్వేగం ఉరకలను నేను అడ్డు చెప్పలేక, నేను పడే తిప్పలను అర్థం చేసుకొని ఒక్కసారి నన్ను గట్టిగా హత్తుకోరాదే రాక్షసి. ఒక్కసారి నీ నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే ఇక ఆగేది లేదే. ఇప్పటికే ఈ రూమ్ని నిన్ను చూసి ఆగలేకపోతున్నానే. నా బాధ అర్థం చేసుకొని నీ భయాన్ని పక్కన పెట్టి నన్ను హత్తుకోవే అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలకి ఆమె భయాన్ని పక్కన పెట్టి అతడి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ జాను మెల్లిగా కృష్ణ మీదకి ఒరిగి అతడి పెదాలపైన ఆమె పెదవులతో ముద్దు పెట్టింది. ఆమె అంతటా ఆమె ప్రేమగా ఇస్తున్న ముద్దుకి కృష్ణ మైకంగా కళ్ళు మూసుకొని ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉన్నాడు. నిమిషం తరువాత ఆమె వెనక్కి జరగాలని చూసినా అతడు ఆ పని చేయనివ్వక ఆమె పెదాలను అతడు అందుకున్నాడు. స్మూత్గా సాగుతూ ఉన్న ఆ ముద్దుకి జాను కళ్ళు మూసుకొని ఉండడంతో కృష్ణ మెల్లిగా జానుని బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి అతడు చేరాడు. ఆమె మెడలో ఉన్న సింపుల్ నెక్లెస్ అతడు ఇస్తున్న ముద్దులకి అడ్డు రావడంతో ఇదెలానే తీయడం అన్నాడు కృష్ణ.
అతడి మాటలకి జాను కళ్ళు తెరిచి పడుకునే ఆ చైన్ని తీయాలి అని చూసింది. కానీ అది రాలేదు. కూర్చోవే నేను తీస్తాను అంటూ జాను కూర్చున్నాక ఆమె హెయిర్ అంతా ముందుకు వేసి నెక్లెస్ని తీసి పక్కన పెట్టాడు కృష్ణ. విశాలమైన ఆమె వీపు పైన కిస్ చేస్తూ గట్టిగా తన భుజాలను పట్టుకున్నాడు. అతడి ముద్దులకి ఆమె మెడని వెనక్కి వంచి చిన్నగా మూలిగింది జాను. ఆమె వీపుపై లెక్కలేనన్ని ముద్దులు ఇచ్చి ముందుగానే ఆమె చీరకి ఎక్కడెక్కడ పిన్నులు పెట్టిందో అవన్నీ తీసి పక్కన పెట్టి జాను కళ్ళల్లోకి చూశాడు అతడు. అతడు చూస్తున్న కొద్దీ ఆమెకి సిగ్గుతో కళ్ళ రెప్పలు బరువై కిందికి వాలిపోతున్నాయి. ఆమె సిగ్గుని గర్వంగా చూస్తూ ఆమె ఒంటి మీద నుండి మెల్లిగా చీరని వేరు చేస్తూ ఉన్నాడు కృష్ణ. ఆమె చీర తీసేసి అతడిని ఊరిస్తూ ఉన్న నడుము మీద ఆగలేక కాసేపు ముద్దుల ఆట ఆడి ఆ తర్వాత ఆమె జాకెట్ మీద చేయి పెట్టాడు. అతడికి ఇబ్బంది లేకుండా ఆమె జాకెట్, అతడి షర్టు జాను తీసి పక్కన పెట్టింది. సిగ్గుతో వాళ్ళిద్దరి మధ్యన ఉండలేక మిగిలిన వస్త్రాలు కూడా నేలకి చేరగా ఇద్దరు కోడెనాగుల్లా పెనవేసుకుపోయారు. తెలియని తన్మయత్వం పొందుతూ ఉంది జాను కృష్ణ చేసే పనులకి. ఆమె అణువణువు అతడు పెదాలతో స్పృశించి ఆమె తట్టుకోలేక కన్నా అంటూ మూలుగుతూ ఉండడంతో ఆమెలోకి చేరిపోయి ఆమెని అతడి దాన్నిగా చేసుకొని ఇద్దరూ ఒక్కటిగా మారిపోయారు. వాళ్ళ కలయికకి గుర్తుగా ఆమె కళ్ళల్లో నుండి కారిన కన్నీరుని కృష్ణ తుడుస్తూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని పెయిన్ ఉంటే చెప్పవే అని అడిగాడు. ముందు కాసేపు పెయిన్గా అనిపించినా ఆ తర్వాత నెమ్మదిగా అతడికి అలవాటు పడింది జాను. ఎన్నో ఏళ్ల వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఈరోజు ఒక్కటైపోయి వాళ్ళ ప్రేమని గెలిచారు ఇద్దరు. ఉదయం అవ్వడానికి ఇంకా మూడు గంటలు ఉంది అనగా జాను బాగా అలసిపోయి కన్నా ప్లీజ్ ఇక చాలరా అనడంతో ఈ ఒక్కసారి లాస్ట్ బంగారం అంటూ మళ్ళీ ప్రేమ యుద్ధాన్ని కొనసాగించి తెల్లవారాక ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. అలాగే స్టోరీస్ని ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి.